నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. వీరాంజనేయులు కొట్టాల గ్రామ పరిధిలోని గ్రౌండ్ రిపోర్టింగ్ లో భాగంగా leader media ప్రతినిధి గోవింద్ భార్గవ్ ఫోకస్ ఐటీడీపీ ప్రోగ్రామ్ లో భాగంగా టీడీపీ లీడర్లు అయినటువంటి జయరాం బాలకృష్ణతో face to face.
Welcome to Leader Media. మనం ఈరోజు వీరాంజనేయులు కొట్టాల గ్రౌండ్ రిపోర్టింగ్లో ఉన్నాం. మరి ఇక్కడ టీడీపీ లీడర్లు అయినటువంటి జయరాం, బాలకృష్ణ మన దగ్గర ఉన్నారు. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే ఈ విలేజ్ లీడర్లు కాబట్టి అడిగి తెలుసుకుందాం. నా నమస్తే, చెప్పండి, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీ విలేజ్కి సంబంధించి ఇక్కడ ఏమి అభివృద్ధి జరిగింది?
నమస్తే. మా విలేజ్కి అయితే ఏం అభివృద్ధి చేయలేదు. ఇండ్లు ఇస్తామని కొన్ని ఇండ్లు కానీ అవి జాయింట్ అవి కానీ అవి ఏ అయిపోయినారు. మళ్ళీ రోడ్లు అంటావా ఏందో అర్థం వేసినారు, అర్థం విడిచిపెట్టేసినారు.
రోడ్లు.
రోడ్డు.
నువ్వు 100 మీటర్ల.
ఓకే, అంటే ఇక్కడ మెయిన్గా ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి?
అంతే.
ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే ఇక్కడ నుంచి ఏ సమస్య మీద మీరు మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు?
అదే సార్, రేషన్ కావాలంటే మేము ఆల్రెడీ కోనంపల్లికి పోవాలి ఇప్పుడు.
రేషన్.
రేషన్కి.
ఓకే.
ఇప్పుడు పెద్దవాళ్ళ వచ్చి ముసలి వాళ్ళంతా పోవాలంటే కష్టమవుతుంది. మాకు అదే విధంగా ఏదైనా వెహికల్ ఏదైనా కావాలని కోరుతున్నాం.
ఇక్కడ నుంచి
రేషన్ ఇక్కడ.
రేషన్.
ఓకే, అడిగారా? మీ మీ ఎమ్మెల్యే దగ్గరికి పోయి అడగడం జరిగిందా?
ఇంకా అడగలేదు, పోదామని అంతా రెడీ చేసుకుని ఉన్నాం అంతా.
ఇంతకుముందు ఎలక్షన్ టైంలో ఏమైనా చెప్పడం జరిగిందా?
ఎవరు?
మా ఎమ్మెల్యే దగ్గరికి ఎలక్షన్ టైంలో.
ఎలక్షన్ టైంలో అదే మా ఊరు అంతా అభివృద్ధి చేయలేదు సార్, అది ఇది అన్నాము.
సిమెంట్ రోడ్లు అడిగినాము.
సిమెంట్ రోడ్లు అవి రోడ్లు,
ఓకే.
ఇది తాగునీరు సమస్య ఉందని అది అడిగినాము.
తాగునీటిది అవన్నీ అడిగినాము.
ఓకే,
సరే చేస్తామన్నారు.
చేస్తామన్నారు.
అన్నాడు.
చేస్తామని.
దానికి హామీ అయితే ఇచ్చినారు.
హామీ అయితే ఇచ్చారా? ఓకే. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. వాలంటీర్ వ్యవస్థ వల్ల వైసీపీ పార్టీ కుప్పకూలడానికి కూడా అది కూడా ఒక ప్రధానమైన కారణం. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. మీరు గ్రామ స్థాయిలో లీడర్లు కాబట్టి, అంటే మీకు ఈ వాలంటీర్ వ్యవస్థ పనితనం గురించి తెలుసు కాబట్టి వాలంటీర్ అవసరం అంటారా?
వాలంటీర్ అవసరమే సార్. ఇప్పుడు ఎందుకంటే పింఛనీలకి దానికి దీనికి ముసలి వాళ్ళు పోవాలంటే ఇబ్బంది పడతారు అన్నమాట.
ఓకే.
వాలంటీర్ అయితే ఏదన్నా కావాలన్నా వాలంటీర్ చేస్తాడు అయిపోయి.
అంటే మన సక్సెస్గా టీడీపీ ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ పింఛన్ పంచడం జరిగింది. వాలంటీర్ లేకపోయినా సక్సెస్ఫుల్గా పింఛన్ పంచడం జరిగింది. మరి దీని గురించి?
వాలంటీర్ అంటే పింఛని పర్వాలేదు, బాగానే ఇస్తున్నారు వాళ్ళు. కానీ ఈ పింఛనీళ్ళు వచ్చేసి ఏటు వాళ్ళు కొంతమంది ఏళ్ళు పట్టుకొని పట్టుకొని వాళ్ళే తడబడి చేస్తున్నారు.
సార్, పింఛనీళ్ళు అయితే ఇస్తారు, కానీ కొద్దిగా ఇంకా పనులు ఉంటాయి కదా సార్.
ఆఫీసర్లు కొంత అడావడి.
ఇప్పుడు మేము ఏదైనా చేసుకోవాలి, చిన్న చిన్నవి సచివాలయాలకు పోవాలంటే కష్టం అవుతుంది.
ఇప్పుడు ఏదన్నా
ఓకే.
ఇప్పుడు వాలంటీర్ ఇంతకు ముందు వ్యవస్థ ఉన్నప్పుడు చిన్న చిన్నవన్నీ చేసి పెడుతుండే, అదే మాదిరిగా చేస్తే బాగుంటుందని మేము అనుకున్నాం మనసులో.
ఓకే.
అదే కావాలంటున్నారు.
వాలంటరీ కావాలంటారు. ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. మరి ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. సూపర్ 6 పథకాలు కావచ్చు, వాళ్ళే మన పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, అమరావతి కావచ్చు. ఈ 5 ఏళ్ల పాలనలో పూర్తి చేస్తాడనే గ్రౌండ్ లెవెల్లో ఉన్న మీకు నమ్మకం ఉందా?
చేస్తాను, గ్యారెంటీ అయితే చంద్రబాబు నాయుడు అదే చేస్తాడు.
ఓకే.
పోలవరం కానీ
100%లో 75% అయితే గ్యారెంటీ
చేస్తాడు.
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 ఓకే.
అభివృద్ధి అయితే
ఏదైనా కొద్దిగా ఉంటే నిలవచ్చు, అన్ని సమస్యలు ఉంటాయి కదా అతనికి కూడా నిలవచ్చు,
అదే.
చేసాకని చేస్తాడు.
ఓకే.
చేతనైనంత వరకు వదులుకోడు.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు, మరి ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా మీరు ఏం మాట్లాడతారు?
కూటమి
జనసేన కానీ కూటమి గురించి అది కానీ పర్వాలేదు, చేసేసి కాబట్టి మద్దతు ఇస్తున్నారు కదా, అదే అన్నిటికీ ముందుకు పోవాలని ఆలోచన చేస్తున్నారు.
చేసేకి మద్దతు ఇస్తున్నారు కదా, అన్నిటికీ ముందుకు పోవాలని ఆలోచిస్తున్నారు.
ఓకే.
అదే బీజేపీ వాళ్ళు బాగిస్తున్నారు మనకి మద్దతు.
అవును. ఓకే. ఇప్పుడైతే మీరు అనుకున్నట్టుగా టీడీపీ ప్రభుత్వం వచ్చింది. మీ గ్రామ స్థాయిలో ఉన్న మీ సమస్యలు అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసుకోలేనివి ఇప్పుడు ఖచ్చితంగా చేసుకుంటాం మీ 5 ఏళ్ళలో అని మీ ఎమ్మెల్యే మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాడనే నమ్మకం అయితే మీకుందా?
ఉండదు, ఖచ్చితంగా అయితే నమ్మకం ఉంది.
ఉంది, నమ్మకం అయితే ఉంది.
బై ఎలక్షన్ ఉంది, అది ఖచ్చితమైతే ఉంది చేస్తాడని.
ఈ ఊరంతా వన్ సైడ్ ఉంది,
ఓకే.
ఇప్పుడు అభివృద్ధి చేయాలని మేము కానీ చేసినాము.
మేము మారాలని చెప్పేసి దాన్ని మార్చుకొని ఇప్పటికి 10 ఏళ్ళు అవుతుంది మార్చుకొని పోతున్నాం వాళ్ళ దగ్గరికి.
ఫస్ట్ అయితే మాది అంతా
ఓకే.
మొత్తం వైఎస్ఆరే వాళ్ళు ఇక్కడ ఈ ఊర్లోకి వచ్చే వాళ్ళు కూడా కాదు,
వైఎస్ఆర్ ప్రభుత్వం అంతానే. ఇప్పుడు ఏమంటే ఏం ఇప్పుడు అభివృద్ధి కాక అదే వైఎస్ఆర్ నుంటే అంతా జంప్ అయ్యి టీడీపీలోకి టీడీపీకి
ఒకరికొకరికి సరిపోక మేము టీడీపీలోకి వెళ్ళిపోయినాము.
రైట్. ఓకే.
ఇప్పుడు మా కోసమైనా వాళ్ళు కొన్ని అంగన్వాడీ అనేది వాళ్ళు వైఎస్ఆర్లో 5 ఏళ్ళు ఉండి సగంలో నిలిచిపోయింది.
అది నిలిచిపోయింది
ఇప్పుడు అది కూడా పూర్తి చేయని అడిగినాం మేము మండల స్థాయి పెద్దలతో.
ఓకే.
సరే మాట్లాడి చేస్తాము, అతను అక్కడ ఉన్నాడు కదా, అతను ఇక్కడ రాలేదు ఈ మధ్య, వస్తే చేస్తాడని మేము
అదే రైట్.
అని నమ్మకం అయితే.
చేస్తామనే నమ్మకం అయితే మీకుంది.
నమ్మకం అయితే ఉంది.
ఓకే. ఇది వీరాంజనేయుల కొట్టాల గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మరి జయరాం మరి బాలకృష్ణతో మన గ్రౌండ్ రిపోర్టింగ్ ఓటు స్టూడియో. ఓకే.